Welcome to our channel Pullapantula Ramamurthy World Teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Jillellamudi Amma, Jesus, Muhammad ప్రవక్త, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, Yakshas are Sadhgurus. I am teacher in Vinukonda town, that's all. Sadhguru Subrahmanyam గారి యొక్క జీవిత చరిత్ర అనేటువంటిదే చాలా విచిత్రమైనటువంటి, సామాన్యమైనటువంటి ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్ ఆయన. మరి హై స్కూల్ హెడ్ మాస్టర్ అయ్యిండి కూడా ఆ వచ్చినటువంటి గవర్నమెంట్ పోస్ట్కి రాజీనామా చేసి చిట్ట చివరికి ఇప్పుడు వరల్డ్ టీచర్ అయ్యాడు. రమణ మహర్షి తపస్సు చేసినటువంటి అరుణాచల గుహలలో ఆయన కూడా తపస్సు చేసి దైవశక్తులు సాధించారు. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్, మానసిక, శారీరక, విద్యాపరమైనటువంటివి కానీ ఏవైనా కానీ ఇబ్బందులు ఉన్నట్లయితే సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి ఆయన యొక్క పరిష్కార మార్గాల్ని కనుగొనండి. జ్ఞానధార అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి జ్ఞానధార. నిద్రలో తానున్నానని తనకు తెలియకపోయినా తాను అనేటువంటి వాడు ఉన్నాడు తప్పనిసరిగా కదా. ఎందుకంటే మెలకువ రాగానే నేను హాయిగా నిద్రపోయాను అంటాడు. ఆ హాయే దైవం, ఆ హాయే ఆత్మానుభవం. హాయిని అనుభవించేవాడు అక్కడ ఒక్కడు ఉండే ఉండాలి. నిజానికి ఆ హాయే తాను. మెలకువలో ఉండి హాయిని ఎప్పుడూ కూడా కోరనే కోరడు. ఆ హాయే దేవుడు, ఆత్మ అనేటువంటి పేర్లతో పిలువబడుతూ ఉన్నాడు. ఆ హాయిగా ఉన్న తానే చెదిరి కదిలి మనస్సుగా మారి ఏకంగా ఉన్న తానే పరిమితమైన తానుగా మెలకువలోకి కలల్లోకి జారి జగత్తుగా విస్తరిల్లాడు. ఏకంగా ఉన్నటువంటి తానే అనేకమైనటువంటి విషయాన్ని మర్చిపోయి ఏకంగా ఉన్నటువంటి తానే అనేకమైనటువంటి విషయాన్ని మరిచిపోయి ఆ అనేకంలో ఏదో ఒక నామరూపాలు కలిగినటువంటి దేహాన్ని మాత్రమే తాను అని అభిమానించి దానితో మమేకమయ్యి అది మాత్రమే తానని వ్యవహరిస్తూ జీవితం జీవిస్తూ నానాక అవస్థలు పడుతున్నాడు ఈ జీవుడు. ఇదంతా మరపు వలన వచ్చినటువంటి అవస్థలే అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. మరపుతో ఉన్నటువంటి అవస్థలే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవుతాయి. ఎరుకతో ఉన్న స్వస్థితియే తురీయం అని అంటాం. నిద్రలో ఉన్నటువంటి హాయిని మెలకువలో ఉన్నటువంటి ఎరుకను అనుసంధానం చేసేటువంటి ప్రక్రియే ధ్యానం. దానినే మెడిటేషన్ అని అంటాం. స్వస్వరూపమైన ఆ హాయిని తిరిగి పొందటానికి అనుసంధానం చేసే ప్రక్రియే ధ్యానం అవుతుంది. ఎరుకతో ఉన్నటువంటి స్వస్థితియే తురీయం అనేటువంటిది అవుతుంది. నిద్రలో ఉన్నటువంటి హాయిని మెలకువలో ఉన్న ఎరుకను అనుసంధానం చేసేటువంటి ప్రక్రియనే మెడిటేషన్ అని అంటాం. స్వస్వరూపమైనటువంటి ఆ హాయిని తిరిగి పొందటానికి జీవుడు గురువును తప్పనిసరిగా ఆశ్రయించాలి అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. గురువు అంటే తనకు విడిగా ఉన్నటువంటి వ్యక్తి అని కాదు, తనలోనే తనకు అభిన్నంగా ఉన్నటువంటి ప్రజ్ఞ, అదే ప్రజ్ఞ. ఎప్పటికీ తాను మరపులో ఉండకుండా మళ్ళీ తానెవరో గుర్తుకు తెచ్చేటువంటి ఆ ప్రజ్ఞయే గురువు అనేటువంటిది అవుతుంది అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు, అనిలాచలేశ్వరుడు. కొందరికి ఆ గురువు పైకి వ్యక్తిలాగా కనపడకపో కనపడవచ్చు, జీవికి దేవుడిలాగా. కొందరికి ఆ గురువు వ్యక్తిగానే కనపడవచ్చు, రమణ మహర్షి లాగా. ప్రజ్ఞే సాకారంగా ఉంటే గురువు అంటే జీవుడు, నిరాకారంగా ఉంటే దేవుడు. దాన్ని గుర్తుకు తెచ్చేటువంటి వాడే గురువు. వస్తువులు ఇచ్చేటువంటి వాడు కాదు. ఆత్మ వస్తువులని ఆత్మ వస్తువుని గురువు దేవుడు ఇద్దరూ కూడా ఇవ్వలేరు. అది స్వయం సిద్ధమైనటువంటిది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
అనంతమైనటువంటి వస్తువు సద్వస్తువు, అది నేనుగా ఉంటూ నేను అని అనదు, ఎప్పుడూ కూడా అనుకోదు. పరిమితమైనటువంటి వస్తువు జడమే. జడ వస్తువు నేను అని ఎప్పుడూ కూడా అనదు. ఈ మధ్యలో రెండింటి స్పర్శతో రెండింటి స్పర్శతోటి వచ్చినటువంటి వాడే దేవుడు. అనంతమైనటువంటి సద్వస్తువు అది నేనుగా ఉంటూ నేను అని అనదు, అనుకోదు. పరిమితమైనటువంటి ఆ వస్తువు జడమే. జడ వస్తువు నేను అని ఎప్పుడూ కూడా అనదు, అనబోదు కూడా. తనకు అన్యం లేదు కాబట్టి ఆ సద్వస్తువు నేను అనదు. ఉనికి లేదు కాబట్టి జడ వస్తువు నేను అనదు. ఈ మధ్యలో రెండింటి స్పర్శతోటి దేహ పరిమాణంలో నేను అంటే అహం అనేటువంటిది పుడుతుంది. అందుకే అహంభావం అంటే మనం ఏమనుకుంటామంటే అహంభావం అనేటువంటిది అది గర్వం అనుకుంటాం. గర్వం అనేటువంటిది కానే కాదు. తనకు అన్యం లేదు కాబట్టి సద్వస్తువు నేను అనదు. ఉనికి లేదు కాబట్టి జడ వస్తువు నేను అనదు. ఈ మధ్యలో రెండింటి స్పర్శతో దేహ పరిమాణంలో ఉన్నటువంటి నేను అహం అనేటువంటిది పుడుతుంది. విమానం అనేటువంటిది జడ పదార్థం. చూడండి ఏం చెప్తున్నారో గురువు గారు. విమానం అనేటువంటిది జడ పదార్థం. పైలట్ లేకపోతే ఆ విమానం అనేది నడుస్తుందా? నడవనే నడవదు. పైలట్ ఉన్నా కానీ విమానం లేకపోయినా ప్రమాదమే. గురువు ఉన్నా కానీ శిష్యులు లేకపోయినా ప్రమాదమే. అదే అదే చదువుకునేటువంటి శిష్యులు ఉన్నా కానీ గురువు లేకపోయినా కానీ ప్రమాదమే. కాబట్టి గురు శిష్యుల మధ్యలో సన్నిహిత సంబంధం అనేటువంటిది, స్నేహ సంబంధం అనేటువంటిది ఉండాలి అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. విమానం జడ పదార్థమే. పైలట్ లేకుండా ఎప్పుడూ కూడా విమానం అనేటువంటిది ఎగరలేదు. విమానం ఉన్నా పైలట్ లేకపోతే ఇబ్బంది. అటువంటిదే గురువు శిష్య సంబంధం. ఈ రెండీ కలయిక వల్లనే, అంటే పైలట్ విమానం రెండూ ఉంటేనే అది గాలిలో ఎగరటం అనేటువంటిది జరుగుతుంది. శివ శక్తి కలయికే ఈ సృష్టి చలనకు మూలం అనేటువంటిది అవుతుంది. కాబట్టి జీవుడు జడము కాదు. జీవుడనేటువంటి వాడు ఎప్పుడూ కూడా జడ పదార్థం కానే కాదు.
చైతన్యము కాదు. కాబట్టి జడా చైతన్యముల యొక్క కలయికే ఈ జీవుడు. దానినే చిత్ జడ గ్రంథి అని అంటాం. చిత్ జడ గ్రంథి. చిత్ అంటే నేను, జడ అంటే నాది. ఈ రెండిటి గ్రంథముడి విప్పడం అనేటువంటిది చాలా కష్టం. కాబట్టి నేను నాది అనేటువంటి దాన్నే చిజ్జడ గ్రంథి అని అంటాం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. చైతన్యము జడం రెండూ కూడా కలిగినటువంటి వాడే జీవుడు. అదే బంధం, అదే జీవుడు, అదే సూక్ష్మ శరీరం, అదే అహంకారం, అదే సంసారం, అదే మనస్సు. ఓం తత్ సత్. మన వీడియోలు చూస్తూ ధన సహాయం చేస్తున్నటువంటి మీ అంద ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు ఇచ్చేటువంటి ధనాల్లో ఆ అత్యాశ్రమం శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి అత్యాశ్రమానికి పంపిస్తూ ఉంటాం. Please subscribe our channel Pullapantula Rama Murthy world teacher. నమస్తే.